K+ News Network presents.
గొప్ప మహనీయుణ్ణి కోల్పోయాం. దేశ మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ సంతాప సభలో దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులు.
ఒక నిమిషం సార్, మేము తీలే ఇంకా. మౌనంగా పెట్టండి.
కడప నగరంలో స్థానిక కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కోఆర్డినేటర్ బండి జకరయ్య ఆధ్వర్యంలో దేశ మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ చిత్రపటానికి పూలమాల వేసి కాంగ్రెస్ నాయకులు ఆయన మృతికి సంతాపం వ్యక్తం చేశారు.
ఒకటి ఒక నిమిషం అట్లే ఉండండి, తీలేదు ఇంకా. ఒక నిమిషం సార్. ఇదేనా ఇది? మాట్లాడదామా, మాట్లాడదాం.
ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు బండి జకరయ్య, అబ్దుల్ సత్తార్, సయ్యద్ గౌస్పీర్, అలీ ఖాన్లు సంయుక్తంగా మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ గొప్ప మహనీయుని కోల్పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు.
సార్ మాట్లాడినాక భారతదేశం కానీ కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ కానీ అందరూ కూడా చాలా దుఃఖ పరిస్థితిలో ఉన్నారు.
ఏ బాధ్యత అప్పగించినా తనదైన శైలితో ప్రతి చోట తనదైన ముద్రను కనపర్చాలని గుర్తు చేశారు.
ఎందుకంటే ఒక మంచి నాయకుడిని ఈ పొద్దు కాంగ్రెస్ పార్టీ భారతదేశం కోల్పోయింది.
ఆయన దేశానికి చేసిన సేవలు ఎప్పుడూ ఆదర్శమని, దేశంలో పేదరికాన్ని పారదోలేందుకు మన్మోహన్ సింగ్ అసమాన సేవలను ఈ దేశానికి అందించారన్నారు.
చాలా బాధాకరమైన విషయం.
ఆయన ప్రజల గుండెల్లో ఎప్పుడూ చిరస్థాయిగా నిలిచిపోతారు అన్నారు.
అయితే మన్మోహన్ సింగ్ గారు ఈ భారతదేశానికి, కాంగ్రెస్ పార్టీకి ఎంతో సేవలు చేశారు, ఎంతో మంచి పనులు చేసి కాంగ్రెస్ పార్టీకి మంచి పేరు తెచ్చారు.
ఆర్థిక సంస్కరణలతో దేశ పురోగభివృద్ధికి ఎంతగానో కృషి చేశారని ఈ సందర్భంగా కొనియాడారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అయితే 2024 నుండి 2013 వరకు మన్మోహన్ సింగ్ గారు ప్రధానిగా ఉన్నారు. ఆ లోపల ఆ యొక్క సమయంలో ఎంతో పేరు కాంగ్రెస్ పార్టీకి భారతదేశం చేసిన వ్యక్తిని పొద్దు కోల్పోవడం చాలా దారుణము. మనము చాలా దుఃఖిస్తుంది కాంగ్రెస్ పార్టీ అయితే అందరూ కూడా. మరి కాంగ్రెస్ పార్టీ బాగుపడాలన్నా, భారతదేశం బాగుపడాలన్నా అటువంటి వ్యక్తి రాహుల్ గాంధీ గారు. రాహుల్ గాంధీ గారు ఈ దేశానికి ప్రధాని అయితే ఆయన కూడా ఇటువంటి పనులు చేసేవాడు. బడుగు బలహీన వర్గాలను కూడా ముందుకు తీసుకొచ్చాడు. ఎందుకంటే వాళ్ళ యొక్క జేజి గారు, వాళ్ళ యొక్క తాతగారు రాసిన రాజ్యాంగం పట్ల ఎంతో ఆయనకు గౌరవం ఉంది కాబట్టి ఈ యొక్క భారతదేశంలో ఎవరు వెనుకబడి ఉన్నారు అని చెప్పి ఆయనకు మొత్తం తెలుసు. అందుకనే ఆయన కన్యాకుమారి కాశ్మీర్ వరకు కూడా జోడో యాత్ర చేసి, ఆ జోడో యాత్ర భావము, దాని లక్ష్యము ఒకటే, అందరినీ కలపాలి, అందరినీ కలిపి ఈ భారతదేశంలో ఒకరిగా జీవించాలి, అన్ని మనసులు కలపాలనేదే ఆయన ఆ కాలంలో చలికి ఎంతో కష్టపడి దాదాపు కన్యాకుమారి కాశ్మీర్ వరకు నడిచారు. అటువంటి వ్యక్తి త్వరలోనే ప్రధాని కాబోతున్నాడు ఈ దేశానికి. ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి అందరూ కూడా ప్రజలందరికీ మొత్తం అందరికీ కూడా మంచి రోజులు వస్తాయని ఈ సభ అనుకుంటా. అంతేకాకుండా ఈరోజు చాలా దుఃఖంలో కాంగ్రెస్ పార్టీ మునుగుతున్నది. ఎందుకంటే మహా మంచి నాయకుడు, మహానాయకుని కోల్పోయాం కాబట్టి చాలా బాధాకరంగా ఉన్నది.
ఈరోజు మన జకరియా అన్న కడప కోఆర్డినేటర్ ఆధ్వర్యంలో మా జిల్లా ప్రెసిడెంట్ విజయజ్యోతి మేడం ఆదేశం మేరకు ఏదైతే ఈ సంతాప సభ జరుగుతుందో, ఇది నిజంగా మన భారత జాతి మొత్తం కలిసి ఈరోజు నిజమైన సంతాపం తెలుసుకోవాల్సిన దినం. ఎందుకంటే నిన్న రాత్రి 8:05 దాదాపు ఎయిమ్స్ ఢిల్లీలో మన మాజీ ప్రధానమంత్రి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు చనిపోవడం అనేది ఇది భారతదేశానికి తీరని అతిపెద్ద లోటు. ఆయన కాంగ్రెస్ పార్టీ నుంచి భారతదేశానికి ఏదైతే సేవలు అందించినారో ఆ సేవలు ఎనలేనివి. ఆయన సేవలను కేవలం భారతదేశమే కాదు, ప్రపంచం మొత్తము పొగిడారు. కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ నుంచి, లండన్ ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ నుంచి, చాలా యూనివర్సిటీల నుంచి ఆయనకు డాక్టరేట్ ఇవ్వడం జరిగింది. ఆయన హయాంలోనే మన భారతదేశం జీడిపి పెరగడము, అదేవిధంగా ఆయన ఆర్థిక మంత్రిగా ఉండి, ఆయన మంత్రిగా ఉన్నప్పుడు పివి నరసింహారావు గారి ప్రధానమంత్రి ఉన్నప్పుడు అప్పుడు కూడా మన దేశం చాలా అభివృద్ధి వైపు వెళ్ళడము, ఆయన ఆలోచనలు, ఆయన స్ట్రాటజీ అనేది మన దేశ అభివృద్ధికి 2004 నుంచి 2014 వరకు ఏదైతే అభివృద్ధి జరిగిందో ఆ అభివృద్ధి ఈనాడు మనం చూడలేకపోతున్నాం. ఆ రోజు అభివృద్ధి కేవలము ఒక వర్గము, ఒక కులాన్ని కాకుండా మొత్తం భారతదేశానికి అన్ని వర్గాల వారికి అందరికీ కలుపుకొని, ఏ జాతి మతం లేకుండా అందరినీ కలుపుకొని దేశాభివృద్ధి, అందరూ కేవలం దేశాభివృద్ధి కొరకే పాటుపడేట్టుగా ఆయన విధానాలు ఉండేటివి. ఆయన తెచ్చిపెట్టిందే ఇది ఆర్టీఏ అనే విధానము. ఆయన తెచ్చిపెట్టిన చాలా విధానాలు ఈరోజు కూడా భారతదేశము కొనసాగిస్తుంది. ఎల్లప్పుడూ ఆ విధానాలు కొనసాగుతూనే ఉంటాయి.
ఆధార్ కార్డు.
సో అదేవిధంగా చాలా ఆధార్ కార్డు కానీ ఏదైనా కానీ చాలా విధానాలు ఆయన దేశం రానున్న సమయంలో ప్రపంచ దేశాల కన్నా ఒక అడుగు ముందే ఉండాలనే విధంగా ఆయన సేవలు ఆ 10 సంవత్సరాలు అందించినారు. ఆయనలోని చాలా విధానాలు ఈ రోజు వరకు కూడా బీజేపీ హయాంలో నడుస్తున్నాయి కాబట్టి ఆయన విధానాలు కొంతవరకు దేశం బాగుంది. కానీ ఇప్పుడు ఆ విధానాలను అంత సరిగా సాగించలేక దానిని తోసిపుచ్చి దేశాభివృద్ధి కాకుండా కేవలము మత రాజకీయాలు జరుగుతున్నాయి కాబట్టి మన జీడిపి చాలా పడిపోయింది. బంగ్లాదేశ్ కన్నా వెనక్కి వెళ్ళిపోయినాం మనం. సో ఈ విధంగా ఇలా విధంగా సాగితే రాబోయే కాలంలో భారతదేశం చాలా ఇబ్బంది పడాల్సి ఉంటుంది. కాబట్టి అటువంటి అభివృద్ధి కావాలంటే మళ్ళీ రాహుల్ గాంధీ గారు రావాలా, మళ్ళీ అటువంటి అభివృద్ధి అన్ని వర్గాలకు పోవాలా. అప్పుడు భారతదేశం యొక్క జెండా ప్రపంచ జెండాల కన్నా ముందుండాలని మేము ఆశిస్తున్నాము.
భారతదేశ చరిత్రలో ప్రధానమంత్రులుగా చాలామంది పనిచేశారు. అయితే దేశ ఆర్థిక స్థితి పూర్తిగా దిగజారి దేశం ఆర్థికంగా పూర్తిగా చిన్నాభిన్నమైన పరిస్థితుల్లో రూపాయి విలువ పతనావస్థకు చేరుకున్న దశలో ఆర్బీఐ గవర్నర్గా సేవలందిస్తున్న దివంగత మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారిని తొట్టతొలిగా పివి నరసింహారావు ప్రభుత్వంలో.